Good morning, welcome to news analysis. నేను జ్యోత్స్నా. డిస్కషన్లోకి వెళ్లే కన్నా ముందు వివిధ పత్రికల్లో వచ్చిన వార్తా కథనాలను ఒకసారి చూద్దాం. తెలంగాణ వార్తా పేపర్స్ చూసినట్లయితే ముందుగా ఈనాడు. ఇక్కడ బ్యానర్ ఐటంగా నిన్న శాసనసభకు సంబంధించి వార్తను హైలైట్ చేస్తూ మీ వెనకున్న అక్కల్ని నమ్మొద్దు అని అంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి. కేటీఆర్కు సీఎం రేవంత్ రెడ్డి సూచన. నన్నెందుకు టార్గెట్ చేస్తున్నారని సబిత ఆవేదన. తమ్ముడు అంటూనే ఆమె మోసం చేశారని సీఎం వ్యాఖ్య. ఆమె పార్టీ మారి నాకు ప్రతిపక్ష నేత హోదా లేకుండా చేశారు అంటున్న భట్టి. సీఎం వ్యాఖ్యలపై బీఆర్ఎస్ అభ్యంతరం. క్షమాపణకు పట్టు. ఇరుపక్షాల వాదోపవాదనలతో శాసనసభలో నిన్న గందరగోళం నెలకొంది. నిరసనల మధ్యే ద్రవ్య వినిమయ బిల్లుకు ఆమోదం తెలిపారు. ఇక నన్ను కాంగ్రెస్లోకి రమ్మని ఆమె బీఆర్ఎస్లో చేరారు. నాకు అండగా ఉండాల్సిన సబితక్క వ్యతిరేకంగా ప్రచారం చేశారు. సునీతక్క కోసం ప్రచారానికి వెళితే అప్పటి ప్రభుత్వం నాపై కేసులు పెట్టింది. అందుకే అక్కల మాటలు నమ్మి మోసపోయానని సభలో చెప్పా. మీడియాతో ఇష్టాగోష్ఠిలో సీఎం. ఇక మహిళలంటే సీఎంకు గౌరవం లేదు, ఆయన వెంటనే క్షమాపణ చెప్పాలి, సబితా ఇంద్రారెడ్డి డిమాండ్. భావోద్వేగానికి లోనైన మాజీ మంత్రి కాంగ్రెస్ నుంచి తనను మెడపట్టి బయటకు గెంటేశారని వ్యాఖ్య. హమాస్ అగ్రనేత హనియా హత్య. ఇరాన్లో క్షిపణి దాడితో అంతమొందించిన ఇజ్రాయెల్. రెండు దేశాల మధ్య మరింత పెరగనున్న ఉద్రిక్తత. పతకం రాలేదు కానీ ఈ ప్యారిస్ ఒలింపిక్స్ లో బుధవారం భారత్కు పతకమేమీ రాలేదు, కానీ ఫలితాలు మాత్రం ఆశాజనకమే. ఇప్పటికే 2 కాంస్యాలు తెచ్చిపెట్టిన షూటింగ్లో మరో పతకం దిశగా అడుగు పడింది. 50 మీటర్ల రైఫిల్ 3 పొజిషన్స్ విభాగంలో స్వప్నిక్ కుషాలే ఫైనల్కు అర్హత సాధించాడు. గురువారం ఆయన పతక పోరులో తలపడనున్నాడు. బాక్సింగ్లో టోక్యో ఒలింపిక్ కాంస్య విజేత లవ్లీనా క్వార్టర్స్ చేరుకుని పతకానికి అడుగు దూరంలో నిలిచింది. 3 నెలల్లో క్రమబద్ధీకరణ. ఈ ఎల్ఆర్ఎస్ మార్గదర్శకాలు జారీ చేసిన ప్రభుత్వం ఈ వారం నుంచే దరఖాస్తుల పరిశీలన ప్రక్రియ ప్రారంభం. ప్లాట్లు, లేఅవుట్ల క్రమబద్ధీకరణకు 3-4 దశల్లో పరిశీలన. జరగండి జరగండి పోలీసన్న సైకిల్ వేసుకొచ్చానండి. గ్రామీణ ప్రాంతాల్లో పోలీసులు సైకిల్ బాట పడుతున్నారు. గల్లీల్లో గస్తీ నిర్వహణకు పోలీసులు సైకిళ్లను వినియోగించాలని ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నేపథ్యంలో యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రంలో బుధవారం పోలీసులు సైకిళ్లపై తిరుగుతూ గస్తీ నిర్వహించారు. ఇక మా వాళ్లు ఏమయ్యారు? కేరళకు సంబంధించి వయనాడ్లో ప్రకృతి విలయానికి సంబంధించిన వార్తను ఇస్తూ నా భర్త ఎక్కడున్నాడు, కన్నీటితో ఓ ఇల్లాలి ప్రశ్న. నా భార్య ఏమైపోయిందో అని ఓ భర్త ఆవేదన. మా పిల్లలు ఎవరికైనా కనిపించారా అని కన్నవాళ్ల ఆక్రోశం. భారీ వర్షాలు, వరదలతో అతలాకుతలమైన కేరళ రాష్ట్రం వయనాడు జిల్లాలోని మడక్కై జంక్షన్, చురాల్మల ప్రాంతాల్లో ఇలాంటి ఆక్రందనలే వినిపిస్తున్నాయి అంటూ అక్కడ హృదయ విదారకమైనటువంటి ఎన్నో సంఘటనలను ఇందులో పొందుపరుస్తూ ప్రకృతి విలయానికి సంబంధించినటువంటి కథనాలను అక్కడ చేస్తున్నటువంటి సహాయక చర్యలను అన్ని పొందుపరుస్తూ మా వాళ్ళు ఏమయ్యారు అన్న లైన్తో ఈ వార్తనిచ్చారు. అట్టుడికిన అసెంబ్లీ, అక్కలు ఇక్కడ ముంచి అక్కడ తేలారు. సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలతో సభలో దుమారం. అభయహస్తమని చెప్పి భస్మాసుర హస్తమయ్యారు అంటున్న కేటీఆర్, కొందరు ఎమ్మెల్యేల సభ్యత్వాలు రద్దు చేయాలి అన్నటువంటి పట్టుబడుతున్నటువంటి కాంగ్రెస్, ఎక్కడ చూసినా విషాదమే అంటూ అటు వయనాడులో మృత్యు విలయ తాండవం, 270కి పెరిగిన మృతుల సంఖ్య, 240కి పైగా గల్లంతు. నాలుగో నగరం మహానగరంగా మారనున్న మహేశ్వరం. ఎల్ఆర్ఎస్కు పచ్చజెండా, నేటి నుంచి కార్యాచరణ, పెండింగ్ దరఖాస్తులకు మోక్షం. నిండు సభలో ఆడబిడ్డలకు అవమానం, షేమ్ షేమ్ సీఎం అంటూ బీఆర్ఎస్ మహిళా ఎమ్మెల్యేలపై సీఎం రేవంత్, డిప్యూటీ భట్టి అభ్యంతర వ్యాఖ్యలు. అసెంబ్లీలో తీవ్ర గందరగోళం, తమకు మాట్లాడే ఛాన్స్ ఇవ్వలేదన్న మహిళా సభ్యులు. నమస్తే తెలంగాణ. సభలో సబిత తీవ్ర భావోద్వేగం, తననెందుకు టార్గెట్ చేస్తున్నారని ఆక్రోశం. పోడియంలో బైఠాయింపు, భగ్గుమన్న బీఆర్ఎస్, సీఎం క్షమాపణకు డిమాండ్. సబిత కంటతడి అంటూ అక్కలను నమ్మితే బతుకు బస్టాండా, బట్టి అలాంటి వ్యాఖ్యలు ఎలా చేస్తారు, ఇది యావత్ తెలంగాణ బిడ్డలకు అవమానం, సబిత ఆవేదన. ఈ సీఎం ఎక్కడి నుంచి వచ్చారో మర్చిపోయారా, మా కర్మ కొద్దీ అసెంబ్లీకి వచ్చాం, నన్నెందుకు టార్గెట్ చేస్తున్నాం, ఏం మోసం చేశాం, ఎవరిని ముంచాం, అసెంబ్లీలో గంట సమయం ఇవ్వండి, మా కుటుంబం చరిత్ర ఎటువంటిదో చెబుతా అంటున్న సబిత. ఈ ప్రభుత్వం ఒక్క ఉద్యోగం ఇచ్చినట్టు నిరూపించినా రాజకీయం వదిలేస్తా, నాతో అశోక్ నగర్ వచ్చేందుకు సీఎం సిద్ధమా, కేటీఆర్ సవాల్. ఇవేం స్కాములు, మీదేం కథ, కర్ణాటక సీఎం డిప్యూటీలకు హైకమాండ్ తలంటు అంటూ వార్తనిచ్చారు. కాంగ్రెస్ పాలిత కర్ణాటక స్కామ్లకు కేంద్ర బిందువుగా మారిందని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. సీఎం సిద్ధరామయ్య కుటుంబంపై ముడా భూ కుంభకోణం ఆరోపణలు రావడం, ఎస్టీ డెవలప్మెంట్ కార్పొరేషన్లో కోట్ల రూపాయలు చేతులు మారాయన్న వార్తల నేపథ్యంలో కాంగ్రెస్ అధిష్టానం రాష్ట్ర ప్రభుత్వంపై గుర్రుగా ఉన్నట్లు తెలుస్తోంది అంటూ ఈ వార్తను నమస్తే తెలంగాణ ఇచ్చింది. నెక్స్ట్ వెలుగు చూద్దాం. ఇక్కడ పైన టాప్లో వయనాడ్ సిచ్యువేషన్ను, కేరళ వయనాడ్ సిచ్యువేషన్ను కదిలిస్తే కన్నీళ్లే, వయనాడ్లో హృదయ విదారక పరిస్థితులు, 190కి చేరిన మృతుల సంఖ్య, వందలాది మంది గల్లంతయ్యారు. సభలో గందరగోళం, మేం సంపద సృష్టించాం, తలసరి ఆదాయం పెంచామంటున్న కేటీఆర్, ఉద్యోగులకు రుణమాఫీ ఎందుకు చేయడం లేదని ప్రశ్న, మీ పాలన అద్భుతమే అయితే ఫస్ట్కే జీతాలు ఎందుకు ఇయ్యలే అంటున్న భట్టి, అబద్ధాలు చెప్పుట్ల కేటీఆర్ దిట్ట, బంగారు తెలంగాణ ఏడుంది అన్న సీతక్క, ఫ్రీ జర్నీతో ఆడబిడ్డలు సంతోషిస్తుంటే బీఆర్ఎస్ అవమానిస్తోంది అంటున్న పొన్నం. ఈ విధంగా నిన్న సభలో గందరగోళ పరిస్థితి.
ఇట్లా లొల్లి చేస్తే సభ్యత్వాలు రద్దు కావచ్చు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేల తీరుపై సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్య. గవర్నర్గా జిష్ణుదేవ్ వర్మ ప్రమాణం చేయించిన హైకోర్టు సీజే అలోక్ అరాధే. హాజరైన మండలి చైర్మన్, అసెంబ్లీ స్పీకర్, సీఎం, మంత్రులు. తెలంగాణకు రావడం సంతోషంగా ఉంది అన్న గవర్నర్ రుణమాఫీతో రైతులకు పెద్ద రిలీఫ్ అని వ్యాఖ్య. 7 లక్షల కోట్లు ఎటుపోయినాయి, అప్పుల కింద తెచ్చిన సొమ్మంతా ఎక్కడ ఖర్చు పెట్టారు అన్న వివేక్ వెంకటస్వామి. ఇన్సూరెన్స్ పై జీఎస్టీ ఎత్తేయండి, నిర్మలా సీతారామన్కు నితిన్ గడ్కరీ లేఖ. రెవెన్యూ, ఎక్సైజ్ శాఖల్లోనూ అక్రమాలు, సాఫ్ట్వేర్లో మార్పులు చేసి అవకతవకలు అని చెబుతూ ఒక కథనాన్ని హైలైట్ చేశారు. కమర్షియల్ ట్యాక్స్ సహా 3 శాఖల్లో చక్రం తిప్పిన మాజీ సీఎస్ సోమేష్ అంటూ ఏపీ వార్తా విశేషాలు చూద్దాం. సాగునీటికి పెద్ద వాటా అంటూ 1,29,972 కోట్లతో ఓటాన్ అకౌంట్ బడ్జెట్, జలవనరుల శాఖకు 13,308 కోట్లు, సంక్షేమానికి 15,140 కోట్లు, ఆర్డినెన్స్ జారీ, 4 నెలల ఖర్చుకు అనుమతి అంటూ వార్తనిచ్చారు. పెట్టుబడుల సాధనకు కొత్త విధానం, రాష్ట్రంలో మరో 4 ఇండస్ట్రియల్ క్లస్టర్లు, రాబోయే 100 రోజుల్లో 5 పాలసీలు, ఏడాదిలో 1,00,000 కోట్ల ప్రాజెక్టుల పూర్తికి కృషి, పరిశ్రమల శాఖపై సమీక్షలో ముఖ్యమంత్రి చంద్రబాబు. హమాస్ అగ్రనేత హనియా హత్య, ఇరాన్లో క్షిపణి దాడితో అంతమొందించిన ఇజ్రాయెల్. మృత్యు దిబ్బలైన ఊళ్లు, తుడిచిపెట్టుకుపోయిన మడక్కై జంక్షన్, చూరాల్మల, 167కు పెరిగిన మృతుల సంఖ్య, ఆచూకీ దొరకని 191 మంది, 219 మందికి గాయాలు. పునాదుల్లో నీరు తోడేందుకే కోటి ఖర్చు, 5 ఏళ్లుగా నీళ్లలోనే సచివాలయం, హెచ్ఓడి టవర్లు, హైకోర్టు భవన పునాదులు. భవనాల పటిష్టత నిర్ధారణకు రాజధానికి రేపు హైదరాబాద్ ఐఐటి బృందం వెళ్లబోతోంది. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి చూద్దాం. వెనక్కి వచ్చేయండి అంటూ వైసీపీ వేధింపులతో వెనక్కు వెళ్లిన పారిశ్రామికవేత్తలతో చర్చలకు నిర్ణయం, వారికి భరోసా కల్పించే దిశగా చర్యలు అంటూ వెనక్కి వచ్చేయండి అనే లైన్తో బ్యానర్ ఐటెంను ఆంధ్రజ్యోతి ప్రచురించింది. 5 ఏళ్లు దాటితే కొత్త ఫాస్టాగ్, 3 ఏళ్లు దాటితే కేవైసీ చేయించాలి, నేటి నుంచి నిబంధనల్లో మార్పులు, అమలుకు అక్టోబర్ 31 తేదీ. ఎక్కడ చూసినా వయనాడులో మృత్యు విలయ తాండవం, విషాదమే అంటూ 270కి పెరిగిన మృతుల సంఖ్య, 240 మందికి పైగా గల్లంతు, విపత్తును సుమోటోగా తీసుకున్న ఎన్జీటీ. నెక్స్ట్ సాక్షి, ఇదెక్కడి రోగం అంటూ ఆరోగ్యశ్రీ పథకాన్ని కనుమరుగు చేయడమే చంద్రబాబు లక్ష్యం. ఆసుపత్రులకు బకాయిలు చెల్లించకుండా వైఎస్ జగన్ ప్రభుత్వంపై దుష్ప్రచారం అంటూ వార్తను ఇచ్చారు. చంద్రబాబు రాజకీయ మాయాజూదం, శకుని రాజకీయాలకు మరోసారి తెరతీసిన చంద్రబాబు, వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యుల కొనుగోలుకు కుట్ర. 100 రోజుల్లో 5 పారిశ్రామిక పాలసీలు. విధులు లేకుండా జీతాలు ఇవ్వకుండా వాలంటీర్లపై కూటమి సర్కార్ కక్ష సాధింపు. ఎటు చూసినా వినాశనమే. 167 మృతుల సంఖ్య, 219 గాయపడ్డవారు, 191 మందికి పైగా జనం జాడ గల్లంతు. బురద శిథిలాల నుంచి బయటపడుతున్న మృతదేహాలు. గోల్డెన్ డేస్ భారీగా తగ్గిన బంగారం ధరలు. కేంద్రం దిగుమతి సుంకాన్ని తగ్గించడమే దీనికి కారణం. దీంతో 10 గ్రాములపై 5,800 దాకా తగ్గుదల. ధర తగ్గడం పెళ్లిళ్ల సీజన్ కావడంతో రద్దీగా బంగారు దుకాణాలు, పెట్టుబడిగా పుత్తడిని కొంటున్న ప్రజలు. ఇసుక ధర పెంపు, కొనుగోలుదారుల నిరసన. భీమిలిలో టన్నుకు 758 నుంచి 1076కు పెంపు. ఒకేసారి 318 పెరగడంతో కొనుగోలుదారుల ఆగ్రహం. ఓవైపు ఉచితమంటూ ఇంతేసి వసూళ్లా అంటూ నిరసన. మొత్తానికి ఇవి ఇవాళ వివిధ పత్రికల్లో వచ్చినటువంటి వార్తా కథనాలు. ఒక